Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఇది మనకు Federal Bank of branch head officer ఉద్యోగాల పోస్టులకు అయితే భర్తీకి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం చూసుకుందాము. ప్రైవేటు రంగ సంస్థకు చెందిన Federal Bank దేశవ్యాప్తంగా సంబంధించిన శాఖలోని branch head and office scale 2 పోస్టుల భర్తీకి అయితే ఆన్లైన్లోనైతే దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక ఖాళీలు ఉన్న రాష్ట్రాలు చూసుకుంటే కనుక మనకు ఆంధ్రప్రదేశ్, అస్సాం, గుజరాత్, హరియాణా, కర్ణాటక, మహారాష్ట్ర, మేఘాలయ, మిజోరం, న్యూదిల్లీ, ఒరిస్సా, రాజస్థాన్, తమిళనాడు, తెలంగాణ, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లోని ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక పోస్టుల వివరాలు చూసుకుంటే కనుక దీనిలోని branch head and office scale 2 ప్రకారం విడుదల చేశారు. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక 60% మార్కులతో 10వ తరగతి, ఇంటర్, ఏదైనా డిగ్రీ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా 4 ఆఫీస్ కేడర్, కనీసం 2 ఏళ్ల పాటు ఏదైనా బ్యాంకులో హెడ్గా పనిచేసిన అనుభవం అయితే ఉండాలి. ఇక దీనికి నెలకు శాలరీ చూసుకుంటే కనుక వార్షిక వేతనం చూసుకుంటే కనుక 13,82,000 అయితే ఉంటుంది పర్ యానం. అదేవిధంగాను 17,063 వరకు అయితే ఉండొచ్చు. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక 33 సంవత్సరాలు అయితే మించి అయితే ఉండకూడదు. ఎంపిక విధానం చూసుకుంటే కనుక online aptitude test, assignment exam ద్వారా ఇంటర్వ్యూ వంటి ఆధారాలతో అయితే ఎంపిక అయితే చేస్తారు. దీనికి చివరి డేటు విధానం, దరఖాస్తు విధానం ఆన్లైన్లోని ఇక చూసుకుంటే కనుక ఇది ఫిబ్రవరి 19, 2024 అయితే లాస్ట్ డే అయితే ఉంది. ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.